Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా సో వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో దానికంటే ముందుగా ఎవరైతే మన అంటే సో టెట్లో ఎక్కువ స్కోర్ గెయిన్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన యొక్క SAI PRABHA study circle నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఎవరికైతే స్కోరు పెరగలేదో, సో ఆ పాత స్కోరే ఉన్నదో, సో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. డిఎస్సిలో మంచిగా చదివి మంచిగా స్కోర్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, డెబ్బై ఐదు మార్కులతో క్వాలిఫై ఉండి కూడా సో డిఎస్సిలో ఉద్యోగం సాధించినటువంటి అభ్యర్థులు ఎందరో ఉన్నారు ఫ్రెండ్స్. దేనికి నిరాశ చెందొద్దు. సో ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ప్రధానంగా అప్డేట్స్ ఏమున్నాయంటే సో టెట్కు సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఇతర సెంట్రల్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మన ఛానల్ని అంటే ఇప్పుడు మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల మనం ఇంకా మోర్ అప్డేట్స్ రెగ్యులర్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో భాగంగా మొదటగా అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ టెట్ ఉత్తీర్ణులు యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు మంది ఫ్రెండ్స్. పేపర్ వన్లో అరవై ఒకటి పాయింట్ ఐదు శాతం, పేపర్ టూలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం పాస్ అనమాట. అంటే ఫలితాలు విడుదల చేసినటువంటి విద్యాశాఖ. సో మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై ఐదు తొలి విడతలో రెండు పేపర్లు కలిపి యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు మంది ఉత్తీర్ణులయ్యారు. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ మంగళవారం సచివాలయంలో ఫలితాలను విడుదల చేశారు. అయితే జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై మధ్య ఆన్లైన్లో పరీక్షలు జరిగాయి. మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల మంది దరఖాస్తు చేసిన ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులే హాజరయ్యారు. నలభై మూడు పాయింట్ నాలుగు మూడు శాతం మంది కనీస మార్కులు సాధించి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు పోటీ పడేందుకు అర్హత సాధించారు. ప్రాథమిక పాఠశాలలో బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్లు, ఎస్జిటీలు ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ వన్, ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పది తరగతులకు బోధనలకు పేపర్ టూ పరీక్ష నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఒకసారి పాస్ అయితే ఆ స్కోరుకు జీవితకాలం గుర్తింపు ఉంటుంది. టెట్లో వచ్చిన మార్కులకు డిఎస్సిలో ఇరవై శాతం వెయిటేజ్ ఇస్తారు. అందుకే మార్కులు పెంచుకునేందుకు అభ్యర్థులు మళ్ళీ మళ్ళీ పరీక్ష రాస్తున్నారు. అయితే ఇక్కడ ఫలితాల విడుదలలో అదే ఎస్సీఈఆర్టీ సంచాలకుడు రమేష్, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ ఆచార్యులు ఇక్కడ చూసుకున్నట్లయితే రేవతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహిస్తుంది. మళ్ళీ నవంబర్ డిసెంబర్లో జరగాల్సి ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గణాంకాలు ఇవి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ పేపర్ వన్కి సంబంధించి పరీక్ష రాసింది నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది అయితే ఇక్కడ ఉత్తీర్ణత సాధించింది ఇరవై తొమ్మిది వేల నలభై మూడు మంది. సో ఇక్కడ పర్సంటేజ్ ప్రకారం చూసుకున్నట్లయితే అరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా, గణితం మ్యాథ్స్కు సంబంధించి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు, సోషల్ సంబంధించి ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ముప్పై ఒకటి పాయింట్ ఏడు మూడు, మొత్తం నలభై మూడు పాయింట్ నాలుగు మూడు శాతం ఇక్కడ క్వాలిఫై అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా దీని కొనసాగింపుగా చూసుకున్నట్లయితే ఇక్కడ టీ టెట్ రాసిన టీచర్లలో సగం మంది పాస్ ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, రాష్ట్రంలో టెట్ రాసిన సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటీలు దాదాపు సగం మంది ఉత్తీర్ణులయ్యారు. వారు స్కూల్ అసిస్టెంటుగా పదోన్నతి పొందాలంటే టెట్ పాస్ కావాలని జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా పేపర్ టూ పాస్ అవ్వాలి అయితే దాన్ని రాష్ట్రంలో చాలా కాలంగా అమలు చేయడం లేదు. దానిపై కొందరు గత ఏడాది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ క్రమంలో పలువురు ఎస్జిటీలు ఈసారి టెట్ రాశారు. టెట్ పేపర్ టూ గణితం సైన్స్ విభాగంలో మూడు వేల పద్దెనిమిది మంది దరఖాస్తు చేసుకోగా ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది ఇక్కడ పరీక్ష అనేది రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో వారిలో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది అంటే యాభై పాయింట్ ఆరు ఏడు శాతం పాస్ అయ్యారు. పేపర్ టూలో సోషల్ స్టడీస్ విభాగంలో ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఒక్క మంది దరఖాస్తు చేసి అంటే ఇక్కడ ఒక వెయ్యి డెబ్బై రెండు మంది ఇక్కడ మనకి పరీక్షకు హాజరయ్యారు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉపాధ్యాయులుగా పనిచేసే పనిచేయాలంటే టెట్ పాస్ పాస్ కావాలని కేంద్ర విద్యాశాఖ రెండు వేల పదకొండులో ఆదేశాలు జారీ చేసింది. ఆ ప్రకారం రెండు వేల పన్నెండు నుంచి ఉమ్మడి రాష్ట్రంలో టెట్ను అమలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఓబీసీ ఉత్తీర్ణ శాతం అనేది తక్కువగా ఉంది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇది ఆల్రెడీ మనం చూసినటువంటి గణాంకాల పట్టిక ఫ్రెండ్స్. ఇక్కడ పేపర్ వన్ ఉత్తీర్ణ శాతం ఏ విధంగా ఉంది, పేపర్ టూ గణితం సైన్స్ విభాగంలో ఏ విధంగా ఉంది, పేపర్ టూ సోషల్ విభాగంలో ఏ ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాన్ని పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్ ఓకే ఫ్రెండ్స్, మన యొక్క డిఎస్సి అంశానికి చూసుకున్నట్లయితే ఇక్కడ డిఎస్సి ఆశలు ఇక్కడ టెట్ ఫలితాలు ప్రకటించడంతో ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులపై నిరుద్యోగుల్లో ఆశలు పెరుగుతున్నాయి. గత ఏడాది డిఎస్సిలో పదివేల టీచర్ పోస్టుల భర్తీ చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఈ సంవత్సరం ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తామని గత డిఎస్సి ఫలితాల సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిందనమాట. ప్రభుత్వ పాఠశాలలో పదవి విరమణ పొందిన వారు ఖాళీగా ఉన్న పోస్టులు కలుపుకొని మొత్తం పదివేల ఖాళీలు ఉంటాయని అధికారులు లెక్కగట్టారు ఫ్రెండ్స్. సో ఇది మనకు సంబంధించినటువంటి అంటే డిఎస్సి సుమారుగా పదివేల పోస్టులతో ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకోకుండా నిరంతరం చదివేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నిరంతరం మనం చదవడం వల్ల మాత్రమే మన యొక్క గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, జీపీఓ పోస్టులపై అనాసక్తి, రెండుసార్లు నోటిఫికేషన్లు ఇచ్చిన పూర్వ విఆర్ఏ విఆర్ఓల స్పందన అంతంతే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం జీపీఓ పోస్టుల భర్తీ చేపడుతుండగా తగిన తగినంత మంది ముందుకు రావడం లేదు. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వారిని ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పాలనాధికారుల పోస్టులను కొత్తగా ఏర్పాటు చేసి ఈ వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది ఫ్రెండ్స్. ఈ మేరకు పూర్వ గ్రామ రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓలు, గ్రామ రెవెన్యూ సహాయకులు, విఆర్ఏలు, జీపీఓలకు అవకాశం కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతుంది. ఏడాది మార్చిలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల గ్రామాలకు ఇక్కడ జీపీఓల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయగా నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది అర్హత పరీక్షకు హాజరయ్యారు. మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపికయ్యారు ఫ్రెండ్స్. అయితే దీంతో ఈ నెల రెండోసారి నోటిఫికేషన్ జారీ చేయగా తుది గడువు పదహారవ తేదీ వరకు ఇక్కడ రెండు వేల నాలుగు వందల యాభై దరఖాస్తులు వచ్చాయి. సో ఎందుకు వెనుకబడుతున్నారు అంటే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ వేరే పోస్ట్లో ఉండడం వల్ల అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడానికి ఇబ్బంది కాబట్టి ఆ విధంగా ఉండే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే అప్డేటు ఎస్ గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు ఆహ్వానం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. సో ఇక్కడ కేంద్ర కరీంనగర్కి సంబంధించి ఇది కేంద్ర మహిళా డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఖాళీ పోస్టులను గెస్ట్ లెక్చరర్లతో భర్తీ చేయడానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డి వరలక్ష్మి తెలిపారు. Telugu, English, Hindi sorry history, pol political science, computer science and applications, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, మైక్రోబయాలజీ, ఫిజిక్స్, స్టాటిస్టిక్స్ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఇక్కడ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటుందంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు యాభై శాతం మార్కులు ఉండాలని, పిహెచ్డి నెట్ సెట్ అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని తెలిపారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కళాశాల కార్యాలయంలో దరఖాస్తు సమర్పించవచ్చని చెప్పడం జరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తు సమర్పించాలని ఇరవై ఆరున ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని పేర్కొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఐబీలో ఆఫీసర్ల కొలువు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐబీలో ఆఫీసర్ల కొలువు, ఇక్కడ మూడు వేల ఏడు వందల పదిహేడు ఏసీఐఓ రెండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అన్నమాట. ఏదైనా డిగ్రీతో పోటీ పడవచ్చు. టైర్ వన్, టైర్ టూ పరీక్షలు, ఇంటర్వ్యూతో ఎంపిక, ప్రారంభంలోనే నెలకు లక్ష వరకు వేతనం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఆల్రెడీ మనం యొక్క చాలా అంటే రెండు మూడు వీడియోస్ కూడా చేయడం జరిగింది దీనికి సంబంధించి. అక్కడి నుంచి మీరు నేరుగా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఒకసారి విజయం సాధించేలా దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక అనేది ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎస్ ఇక్కడ కీలకమైన టైర్ వన్ పరీక్షలో విజయం సాధించేందుకు కరెంట్ అఫైర్స్, జనరల్ స్టడీసు, అదేవిధంగా న్యూమరికల్ ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ అంశాలపై పట్టు సాధించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇందుకోసం మొదటగా సిలబస్ సమగ్రంగా విశ్లేషించాలి. ఆ తర్వాత గత ప్రశ్న పత్రాల ఆధారంగా ముఖ్యమైనటువంటి టాపిక్స్ను గుర్తించి ప్రశ్నలు ఏ విధంగా ఏ స్థాయిలో అడుగుతున్నారో గమనించాలి. దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ కోసం ప్రతిరోజు ఏదైనా ప్రామాణిక దినపత్రికలు అనుసరించాలి. కనీసం ఆరు నెలల కాలానికి సంబంధించినటువంటి ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ పరిణామాలను నోట్ నోట్స్ రూపంలో రాసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ స్కోరింగ్ అవకాశం ఉండే ఇంగ్లీష్ కోసం గ్రామర్తో పాటు వాక్యబులరీ అంటే వొకాబులరీపై పట్టు సాధించాలి. ఆప్టిట్యూడ్ కోసం తొమ్మిది పది తరగతుల గణితంతో ప్రిపరేషన్ ప్రారంభించాలి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆర్థమెటిక్ను బాగా ప్రాక్టీస్ చేయాలి. దీంతో పాటు number series, BODMAS, simplification, quadratic equations పై పట్టు బిగించాలి. రీజనింగ్ విభాగంలో రాణించేందుకు పజిల్స్, సిట్టింగ్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా syllogisms and coding, decoding, directions, blood relations, అదేవిధంగా cause and effect, data sufficiency అంశాలపై పట్టు సాధించాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి సాధ్యమైన ఎక్కువ మోడల్ ప్రశ్నలు, అదేవిధంగా పాత పేపర్ల ప్రాక్టీస్ చేయాలి. టైర్ టూలో రాణించేందుకు ఇంగ్లీష్పై పట్టుతో పాటు రాత నైపుణ్యం పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందుకోసం ప్రామాణిక ఇంగ్లీష్ దినపత్రికలు, ఎడిటోరియల్ వ్యాసాలు ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఈ వేతనం ఎంత, దరఖాస్తు లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ చూసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ జాతీయ ప్రసార దినోత్సవం ఎప్పుడంటే జూలై ఇరవై మూడు అనమాట. సో ఈ రోజు యొక్క ప్రత్యేకత అది. సో ఏంటంటే మన దేశంలో రేడియో ప్రసారం అధికారికంగా ప్రారంభమైన రోజును పురస్కరించుకొని ఏటా జూలై ఇరవై మూడున జాతీయ ప్రసార దినోత్సవంగా నేషనల్ బ్రాడ్కాస్టింగ్ డే నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకు మనం ప్రతిరోజు ఆ రోజు యొక్క ప్రత్యేకత నేర్చుకుంటున్నామంటే సో మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఎగ్జామ్ అయినా కానీ దినోత్సవాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆ రోజు యొక్క ప్రత్యేకతను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఓకే, అది ఎందుకంటే కరెంట్ అఫైర్స్ పరంగా యూజ్ అవుతుంది, జీకే పరంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే జూలై ఇరవై మూడు అనేది దేనికి ప్రత్యేకత అంటే జాతీయ ప్రసార దినోత్సవానికి ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. Okay friends, so next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ జిల్లాలో సబ్జెక్ట్ టీచర్ల కొరత. సో ఇక్కడ టెన్త్ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని డిప్యుటేషన్ పనిచేస్తూ మండలాల్లోనే కొందరికి, పక్క మండలాలకు మరికొందరు, జిల్లాలో ఐదు వందల నలభై రెండు టీచర్ పోస్టులు ఖాళీలుగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది యాదాద్రి నుంచి చెప్పడం జరుగుతుంది డిస్టిక్. సో ఓకే, సో చూడండి ఇక్కడ ఎన్ని అంటే ఇక్కడ సబ్జెక్ట్ పోస్టుల ఖాళీలు ఇలా ఉన్నాయన్నమాట. సో మ్యాథ్స్ ఎన్ని, science, social, English, Telugu, Hindi, ఇవి చూసే ప్రయత్నం చేయండి ఒకసారి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేటి నుంచి పాలిసెట్ తుది విడత కౌన్సిలింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సులో ప్రవేశానికి నిర్వహించే పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు తుది విడత కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారం నుండి ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగున ధృవపత్రాల పరిశీలన, ఇరవై ఐదు వరకు వెబ్ ఆప్షన్లు నమోదు ఉంటుంది ఫ్రెండ్స్. సాంకేతిక విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా సీట్ల కేటాయింపు ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి డైలీ మనం అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్కర్ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ హోదాలో ఉన్న ఆయన రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపారు. అనారోగ్య కారణాల వల్ల తాము పదవి నుంచి వైదొలుగుతున్నట్లు అందులో పేర్కొన్నారు. ఆయన రాజీనామాతో రాజ్యసభ సమావేశాలను ప్రస్తుతానికి డిప్యూటీ చైర్మన్గా ఉన్న జేడీయూ నేత హరివంశ్ నడిపించనున్నారు ఫ్రెండ్స్. దేశ పద్నాలుగో ఉపరాష్ట్రపతిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్కడ్ పదవి కాలం రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు ఉంది. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానంద్ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన తిరువనంతపురంలో మరణించారు. ఆయన ఐదేళ్ల పాటు కేరళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై నుంచి ఏడు సార్లు కేరళ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రెండు దఫాల శాసనసభలో విపక్ష నేతగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత కమ్యూనిస్టు పార్టీలో చీ అంటే చీలికగా రాగా సీఏ సిపిఎంను స్థాపించి ముప్పై రెండు మంది కీలక నేతలతో అచ్యుతానంద్ ఒకరన్నమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి అప్డేట్స్ను రెగ్యులర్గా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. సో ఇవి కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్ నుంచి కూడా కొంత రావడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి నేరుగా చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు అంటే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి friends. Thank you, have a nice day.